ఓం నమ శివాయ. గూగుల్ వారికి వినమ్రపూర్వకమైన విజ్ఞాపన. యూట్యూబ్ వినియోగదారునిగా మా యొక్క విన్నపాన్ని ఆలకించి తగిన మంచి నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తూ, ఏ యూట్యూబ్ ఛానల్ నందైనా మీ యూట్యూబ్ నియమాలకు విరుద్ధంగా అప్లోడ్ చేసిన వీడియోలను మాత్రమే డిలీట్ చేయగలరు. ఆ యొక్క ఛానల్ను డిలీట్ చేసినట్లయితే ఆ ఛానల్ నందు ఎన్నెన్నో చిత్రాలు, వాళ్ళ యొక్క గత స్మృతులు మరియు ఎన్నో చిత్రాలు వారికి ఉన్న సమస్యల ఆధారంగా సాక్ష్యాలుగా కొంతమంది మీ యూట్యూబ్ నందు దాచి ఉంచుతున్నారు. యూట్యూబ్ మీద ఉన్న నమ్మకం అది. మీరు ఎప్పుడైతే ఒక 100, 150, 200, 300 వీడియోలు, 500, 1000 వీడియోలు చేసినా ఒక్క వీడియో యూట్యూబ్ నియమాలకు విరుద్ధంగా ఉంది అని ఛానల్ మొత్తాన్ని డిలీట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి పునరాలోచన చేసి ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారని గూగుల్ సిఇఓ వారికి వినమ్రపూర్వకంగా తెలియజేయుచున్నాము. ఓం నమ శివాయ.